హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కర్నూలులోని Venkataramana Colony ఉన్నామండి. అశోక్ నగర్ పంప్ హౌస్ దగ్గర నుంచి కూడా ఈజీగా చేరుకోవచ్చు. రోడ్ నెంబర్ 5కి కార్నర్లోనే ఉంటుందండి ఈ షాప్, మెయిన్ రోడ్లో. ఇక్కడ ఈరోజు ఆఫర్స్ చాలా ఉన్నాయండి. శారీస్ అయితే 200 నుంచే ఉన్నాయి, అలాగే డ్రెస్సెస్ కూడా 250 నుంచే ఉన్నాయండి. ఇంకా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి, అన్ని వీడియోలో చూద్దాం. Let's start the video.
ఇట్లా చూడండి, మొత్తం షర్ట్ వస్తుంది. దుప్పటా పైట్ లెహంగా, దుప్పటా tops, మొత్తం కుర్తి టైప్ టాప్స్ వస్తుంది.
Okay okay okay
దీనికి హ్యాండ్స్ కూడా లోపలే ఉంటుంది, మొత్తం షర్ట్ ఉంటుంది.
okay. కావాలంటే హ్యాండ్ స్టిచ్ చేయించుకోవచ్చు.
హ్యాండ్స్ కూడా వస్తుంది మనకి, సేమ్ ఈ టైపే వస్తుంది.
ఓకే
అలాగని మనకి చున్నీ ప్యాంట్ కూడా వస్తుంది. ఓన్లీ 250 రూపీస్ ఆఫర్.
ఓకే అండి, 250 రూపీస్కి మనకు రియాన్ క్లాత్ కదండి ఇది.
మొత్తం షర్ట్ కాటన్ రియాన్ అన్నీ ఉంటుంది.
ఓకే,
చూడండి, XL, double XL all sizes available ఉంటుంది. మొత్తం స్టార్టింగ్ 250 హోల్సేల్ ప్రైస్ ఇది.
స్టార్టింగ్ 250 నుంచి ఉంటుంది. ఓకే
ఇట్లానే ఇప్పుడు సమ్మర్కి కాటన్ డ్రెస్సెస్ కూడా ఉంటుంది, వర్క్ డ్రెస్సెస్ కూడా ఉంటుంది.
ఓకే.
అన్నీ మనకి ఏ టైప్ కావాలో ఆ టైప్ దొరుకుతుంది. ఇలాగనే
ఇంకా డ్రెస్సెస్ చూడొచ్చండి, చాలా రకాలుగా డ్రెస్సెస్ ఉన్నాయి. ఇంకా మంచి మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి.
డ్రెస్సెస్ అట్లా వర్క్లో కూడా రన్నింగ్ ఉంటుంది అన్నమాట.
వర్క్ కావాలంటే హెవీ వర్క్లో కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇంకా ఈ విధంగా కూడా టాప్స్ ఉంటాయి, అనార్కలి మోడల్
ఇట్లానే మనకి ఇప్పుడు సమ్మర్కి ఇట్లా మొత్తం షర్ట్ ఉంటుంది.
సెట్. ఓకే, అంటే స్టిచ్ కుట్టిందా ఇది?
Dress material stitching
స్టిచ్డ్. ఓకే, ఇవి ఎక్కడి నుంచి స్టార్టింగ్ ఉంటుంది?
with stitching only 500 starting, start 500.
500 నుంచి స్టార్ట్ ఉంటుంది Stitch అనేది.
Stitching XL, double XL all size available ఉంటుంది.
okay అండి, stitched. ఓకే
సేమ్ ఈ టైప్ అయినా మనకి ఉంటుంది. క్లాత్ అయితే సమ్మర్ కాటన్ బాగుంటుంది, సూపర్ ఉంటుంది క్లాత్ అయితే.
ఓకే అండి, ప్రీవియస్ వీడియోస్ చూసి హోల్సేల్ కూడా తీసుకువెళ్తున్నారు ఇక్కడ నుంచి. ఎవరైనా హోల్సేల్ కావాలంటే కూడా దగ్గర వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్ళొచ్చండి.
అమ్మడానికి కూడా తీసుకోవచ్చు. అలాగనే మనకి ఫ్రీ సైజ్లో టాప్స్లో అవైలబుల్ ఉంటుంది. XL, double XL అన్నీ ఉంటుంది.
ఓకే అండి, సైజెస్ చూడొచ్చండి.
ఫ్రీ సైజ్లో ఉంటుంది. Starting 250, 350 starting ఉంటుంది.
okay, double. ఓకే, 250, 350 నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతాయండి. క్వాలిటీని బట్టి, సైజ్ని బట్టి రేట్ కూడా ఉంటుంది.
క్వాలిటీ మంచిగా ఉంటుంది. సైజెస్ అన్నీ, సారీ సార్, సైజెస్ అన్నీ అవైలబుల్ ఉంటుంది. చూడండి,
ఓకే
ఓన్లీ హోల్సేల్ ప్రైస్లో దొరుకుతుంది మనకి. అమ్మడానికి వాళ్ళు తీసుకోవచ్చు. ఎనీ వెరైటీస్ ఉంటుంది.
ఓకే అండి, లేటెస్ట్గా ఉందండి ఇది కూడా.
XL, double XL, triple XL all sizes available ఉంటుంది అనమాట.
ఫుల్ స్టాక్ ఉందండి.
మనకి ఇట్లా షర్ట్ షర్ట్ కూడా తీసుకోవచ్చు.
సెట్ వైజ్ కూడా ఇస్తారు.
షర్ట్ షర్ట్ మొత్తం తీసుకోవచ్చు, బండల్ బండల్ తీసుకోవచ్చు. అక్కడ పోయి మీరు సేల్ చేసుకోవచ్చు.
ఓకే అండి, నాలుగు నాలుగు అలా తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్ వస్తుంది.
హోల్సేల్ ప్రైస్ వస్తుంది, మళ్ళీ మీరు సేల్ చేసుకోవచ్చు.
సింగిల్ తీసుకుంటే కొంచెం ఎక్కువ పడుతుందండి హోల్సేల్ కంటే.
చూడండి, ఇది ఓపెన్ సైజ్ చూపిస్తాం. మొత్తం వర్క్ ఉంటుంది, ఫుల్ వర్క్, హెవీ work ఉంటుంది.
ఓకే
గోల్ గేర్ మొత్తం అన్ని కట్ ఫుల్
ఓకే అండి, చూడొచ్చండి. కింద బాటంలో కూడా బార్డర్ వచ్చింది. ఈ విధంగా నెక్ దగ్గర వర్క్ వస్తుంది మనకు. Okay, full hand.
Full అలాగే మనకి నైటీస్ కూడా ఉంటుంది.
ఓకే
200 స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే అండి. నైటీస్ అయితే 200.
ఇది 300 పడుతుంది.
ఈ నైట్ అయితే 300 అండి. 250, 300 నుంచి స్టార్టింగ్ ఉంటాయి ఇక్కడ.
200, 300 స్టార్టింగ్ ఉంటుంది. 500 వరకు ఉంటుంది.
ఓకే అండి. 200 నుంచి 500 మధ్యలో ఉంటాయి.
ఇది చూడండి, 500 వరకు అది చూడండి, బాగా మంచి క్వాలిటీ ఉంటుంది. 500 ఓన్లీ.
ఓకే, 500.
కంపెనీ అయితే బ్రాండెడ్ ఉంటుంది.
ఓకే అండి.
చూడండి మేడం, దీనిలో కలర్స్ కూడా ఉంటుంది మేడం. చూడండి,
ఎంత? 500.
ఓన్లీ 500 మేడం. వద్దు ఏం మేడం, బాగుంది, మంచి క్వాలిటీ.
500 అంటే.
ఇది చూడండి, వేయడానికి మీకు
ఓకే అండి. పెట్టుబడులకి.
పెట్టే వాళ్ళకి అమ్మడానికి కానీ ఓన్లీ 200 మాత్రమే చీర.
ఓకే, డైలీ వేర్ శారీస్ అండి.
Daily wear saris only 200 rupees.
only 200.
ఏమంటే ఇప్పుడు రంజాన్ ఉంది కదా, రంజాన్ స్టార్ట్ అయితే ఇవ్వడానికి కానీ ఆఫర్స్ ఉంటుంది.
ఓకే అండి.
కొన్ని రోజు ఆఫర్ ఉంటుంది, ఇవ్వడానికి వాళ్ళు కూడా తీసుకోవచ్చు, బాగా మంచిగా ఉంటుంది. విత్ బ్లౌజ్ ఉంటుంది, ఓన్లీ 200 రూపీస్ పడుతుంది.
ఓకే, విత్ బ్లౌజ్ వస్తుందా అండి?
ఇది విత్ బ్లౌజ్. ఇది వచ్చేసి 250 రూపీస్ చూడండి.
250 రూపీస్.
250 రూపీస్లో చాలా మోడల్స్ ఉంటుంది. మీకు ఎంత స్టాక్ కావాలా ఇంత స్టాక్ అవైలబుల్ ఉంటుంది.
అవునండి, బార్డర్తో పాటు బాగున్నాయి.
250 రూపీస్లో చాలా వెరైటీస్ ఉంటుంది.
250 ఇక్కడ అంతా కవర్స్లో ఉండేదంతా 250 అండి.
విత్ బ్లౌజ్ 250
With blouse variety
చూడండి, మీకు అన్నీ అవైలబుల్ ఉంటుంది.
మీరు వచ్చి చూసి మరీ తీసుకోవచ్చండి. ఈ విధంగా ఉంటాయండి. బార్డర్ వచ్చి ఉంటాయి with blouse variety.
Starting 200 saris
ఇవి 200, అలాగే కవర్స్లో 250 ఈ విధంగా ఉంటాయండి. ఇంకా ఇక్కడ మనకు చాలా రకాల శారీస్ అయితే ఉన్నాయండి.
చూడండి, అన్ని వెరైటీస్ ఉంటుంది.
ఓకే
స్టార్టింగ్ అది 200 ఉంటుంది. 200, 250, 350, 500 ఎంతలో కావాలో అంతలో ఉంటుంది మన దగ్గర శారీస్.
ఓకే అండి.
అట్లానే కలంకారీ మీకు ఏ విధంగా కావాలో ఆ టైప్ దొరుకుతుంది. ఇప్పుడు ఆఫర్స్ ఉంటే కొన్ని రోజు
కలంకారీ మోడల్ శారీస్ అండి.
కలంకారీ మోడల్స్, బాందని ప్రింట్, బాందని మోడల్స్ అన్నీ 500, 450 అన్నీ ఉంటుంది సార్.
ఇవి ఏ రేట్లో రావచ్చు అండి? ఇవన్నీ ఏ రేట్లో రావచ్చు? ఓకే, 450, 500లో ఇవన్నీ రావచ్చండి. చాలా ఉన్నాయి మోడల్స్ ఇక్కడ, చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి.
దీనిలో అన్ని వెరైటీస్ ఉంటే మీరు అమ్మడానికి కూడా తీసుకోవచ్చు సార్. షాప్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
ఓకే,
చూడండి, బాగా మంచి వరకు ఉంటుంది దాని మీద,
ఓకే, మంచి క్వాలిటీ కూడా ఉన్నాయండి. వర్క్ కూడా ఉన్నాయి. వర్క్ కూడా చూడొచ్చండి. లోపల మనకు చాలా నీట్గా ఉంది.
బాగా బార్డర్ టైప్ ఉంటుంది.
ఓకే, మంచి మంచి వర్క్లో ఉన్నాయండి.
500, 450, 500, 450
450, 500 ఆ రెండు రేంజ్ల మధ్యలో ఉన్నాయండి ఇక్కడ అన్నీ.
అన్ని దీనిలో దండిగా ఉన్నాయి. అలాగని మనకి దానిలో బాక్స్ ఐటమ్ కూడా ఉంటుంది.
నెక్స్ట్ బాక్స్ ఐటమ్ చూద్దామండి.
బాక్స్ ఐటెంలో కూడా చాలా వెరైటీ ఉన్నాయి. 500, 600
ఓకే,
450 అమ్మడానికి ఇంకా తీసుకోవచ్చు మీరు, సేల్స్కి కానీ షాప్కి కానీ తీసుకోపోయి సేల్ చేసుకోవచ్చు.
450, 500లో బాక్స్లో కూడా దొరుకుతాయండి మంచి మంచి డిజైన్స్.
అట్లానే పట్టు శారీస్ కూడా 500, 400, 600 ఉంటుంది.
400 నుంచి 600 వరకు ఉంటాయండి ఇక్కడ ఉండే శారీస్లో.
అవును,
ఓకే అండి, పట్టు శారీస్ లుక్ ఉంటుందండి మొత్తము ఈ విధంగా.
500, 600, 400, 700, స్టార్టింగ్ 400 ఉంటుంది.
ఓకే, పర్టికులర్ ప్రైస్ తెలియాలంటే మీరు కంపల్సరీ షాప్కి విజిట్ చేయాల్సిందండి.
దీనిలోనే మోడల్స్ ఉంటుంది. కంపల్సరీ ఒకసారి వచ్చి షాప్కి విజిట్ చేయండి. దానిలో ఇంకా దండిగా మోడల్స్ ఉంటుంది, ఎన్ని వెరైటీ ఉంటుంది.
పట్టు శారీ ఈ విధంగా ఉంటుందండి. ఇవి 400 నుంచి 600 మధ్యలో ఉంటాయండి. ఈ విధంగా బార్డర్, బుట్టీస్ ఉంటాయండి. ఓకే
ఇది మనకి ప్రైస్ అంటే 2850 రూపీస్ ఉంటుంది.
ఓకే,
ఓన్లీ 1700కి వస్తుంది చూడండి, ఆఫర్స్ ఉంటుంది.
1700, 1700కి వస్తాయండి ఇవి ఆఫర్లో.
ఓన్లీ 1700కి వస్తుంది చూడండి.
ఓకే
దీనిలో ఇంకా చాలా వెరైటీస్ ఉంటుంది. ఇట్లా బార్డర్స్ టైప్ ఉంటుంది, అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఉస్కా రేట్ కాటన్ డ్రెస్లో చాలా ఉన్నాయి.
ఓకే అండి,
ఇప్పటికి కొత్త స్టాక్ ఉంది.
Dress material cotton,
dress material ఉంటుంది. చాలా సమ్మర్కి చాలా మంచి మంచి క్వాలిటీ ఉన్నాయి.
latest stock.
దానిలో చాలా వెరైటీస్ ఉన్నది.
Okay
చున్నీ ప్యాంట్ మొత్తం షర్ట్ ఉంటుంది. ఎలాగని మనం స్టిచ్చింగ్ చేపించుకోవాలి.
okay అండి, స్టిచ్ చేయించుకోవాలి.
చాలా వెరైటీస్ ఉంటుంది అన్న.
కాటన్ డ్రెస్ మెటీరియల్స్ చాలా ఉన్నాయండి డిజైన్స్ అయితే.
అలాగని మనకి కాటన్ శారీస్ ఇప్పుడు సమ్మర్కి చూడండి,
ఓకే, సమ్మర్ కాటన్ శారీస్ అండి ఇవి.
The wholesale ప్రైస్లో ఉంటుంది.
ఓకే
265 నుంచి స్టార్ట్ ఉంటుంది. 265, 300, 350 స్టార్టింగ్ రేట్ ఉంటుంది.
ఓకే అండి, 265 నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
దానిలో చాలా వెరైటీస్ ఉంటుంది. దానిలో మళ్ళీ హెవీ రేట్ కావాలంటే ఈ టైప్ వస్తుంది. మీకు హెవీ రేట్ పడుతుంది 650, 700, 500, 450 ఇలా ఉంటుంది రేట్లో.
ఓకే
మీకు మళ్ళీ తక్కువ పడుతుంది.
ఓకే అండి, 2-3 రకాల క్వాలిటీలు ఉన్నాయండి ఇక్కడ.
మీకు ఏ క్వాలిటీలో కావాలో ఆ క్వాలిటీలో మేము చూపిస్తాం. ఇక్కడ వచ్చి అడిగితే మీరు
ఓకే
చాలా వెరైటీస్ ఉంటుంది. మీటర్ ఓన్లీ 175 రూపీస్, 175 రూపాయలు మీటర్ ఓన్లీ.
ఓకే, 175 రూపాయలు మీటరు.
లెహంగాకి క్లాత్ ఉంటుంది, కలంకారీ టైప్ ఉంటుంది,
ఓకే, బార్డర్ ఉంటుంది.
అలా బార్డర్ ఉంటుంది. అలాగని దానిలో ఆర్గంజా టైప్ కూడా ఉంటుంది.
ఇది 175.
ఇది కూడా 175 సేమ్ కాస్ట్ ఉంటుంది, 175 ఓన్లీ.
ఓకే, మీటర్ 175.
దీనిలో ఇంకా డిజైన్ మోడల్స్ బోర్డర్ టైప్ ఇంకా దండిగా ఉంటుంది.
ఓకే,
అలాగే ఇంకా దీనిలో వెరైటీస్ దండిగా ఉంటాయి. అలాగనే మనకి నైటీస్కి కానీ క్లాత్ ఏదైనా కానీ 100 రూపీస్లో ఓన్లీ కాటన్ వస్తుంది. టాప్స్కి కానీ అన్నిటికీ, బ్లౌజ్కి కానీ అన్నిటికీ యూస్ చేయవచ్చు.
Cotton cloth. ఓకే,
చూడండి, దాంట్లో చాలా వెరైటీస్ ఉంటుంది. అలాగని మంచి క్వాలిటీ ఉంటుంది. ఇవి బ్లౌజెస్కి కానీ నైటీస్కి కానీ క్లాత్లో దానిలో దండిగా ఓన్లీ 100 రూపీస్ మీటర్ మాత్రమే ఉంటుంది.
మీటర్ 100.
ఓన్లీ 100 రూపాయలు.
ఓకే, బ్లౌజెస్కి యూజ్ చేయొచ్చండి.
సమ్మర్కి దండిగా ఉంటుంది.
ఓకే, ఇంకా చాలా రకాల క్లాత్ ఐటమ్స్ ఉన్నాయండి ఇక్కడ. Chikan work, cotton.
85, 85.
Okay, 85 రూపాయలు మీటర్ అండి ఇది కాటన్లో.
ఓన్లీ 85 రూపీస్ మీటర్. దీనిలో చాలా వెరైటీస్ ఉంటుంది చూడండి.
ఓకే, ఈ విధంగా తాండ్లు తాండ్లు ఉంటాయండి.
మీరు బలప్లో కూడా అమ్మడానికి తీసుకోవచ్చు. అక్కడ 150 రూపాయలు అమ్ముకోవచ్చు.
ఓకే, బ్లాక్లో కూడా ఉందండి chikan work.
Only 150 rupees metre.
Okay, white and
White black only 2 వస్తుంది దీన్ని. చికెన్ వర్క్
అన్న రెడ్ కూడా ఉంది.
చూడండి, బోర్డర్స్ వస్తుంది ఇట్లానే కింద టాప్స్కి బ్లౌజ్కి
మంచి క్వాలిటీ చికెన్ కారీ వర్క్ ఉంటుందండి ఇది. 150 మీటరు. ఇంకా ఇక్కడ చూడొచ్చండి, మనకు బనారసి క్లాత్ కూడా ఉంది బ్లౌజెస్కి.
బ్లౌజెస్కి చూడండి.
ఓకే
బాగా మంచి మంచి సిల్వర్ ప్రింట్లో ఉంటుంది, పెద్ద పన ఉంటుంది.
ఓకే, ఇంకా మనకు ఆర్గంజా క్లాత్, రెగ్యులర్ క్లాత్స్ అన్నీ ఉంటాయండి. Brasso cloth, chunnis.
మీకు చిల్లర కావాలా? చిల్లరే లేదు మాకు 20 అండి.
బ్రాస్ ఓన్లీ 50 రూపాయలు మీటర్ మాత్రమే ఉంది. Only 50 rupees metre.
Okay
లేదండి.
ఓకే అండి.
Only 50 rupees metre. దీనిలో ఇంకా వెరైటీస్ దండిగా ఉంటుంది. ఫ్రాక్కి, చిన్నపిల్లల ఫ్రాక్కి అన్నిటికీ యూస్ చేస్తాం.
ఓకే అండి, ఒకసారి విజిట్ చేయండి. అన్ని రకాల శారీస్, అలాగే dress material, stitched dress, nighties, ఇంకా తర్వాత మనకు ఇంకా పట్టు క్లాత్, లెగ్గిన్స్, ఇంకా చాలా రకాల చున్నీస్, ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయండి.
ఉదర్ को बता दो थोड़ा सा. పట్టు క్లాత్, లెగిన్. నమస్తే.